హాయ్ అండి, welcome to my channel Vvdha Arts.
అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ చూసే ఉంటారు కదా, పూరి వెళ్ళొచ్చాను కదా. నేను వచ్చేసరికి ఈ వంకాయలన్నీ ముదిరిపోయాయని చెప్పాను కదా. అయితే ముదిరిపోయిన వంకాయలతో మంచిగా చాలా టేస్ట్గా కుదిరిందండి చట్నీ. ఆ పచ్చడి మీకు చూపించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇది షార్ట్ వీడియో కూడా చేయొచ్చు, కానీ ఈ ప్రాసెస్ అంతా ఎవరికైనా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి క్లియర్గా ఉండడం కోసమే పెద్ద వీడియో కూడా రిలీజ్ చేస్తున్నాను. వంకాయ పచ్చడి కోసం మన తోటలో వంకాయలు ఇలా ఫ్రెష్గా కోసుకున్నాను. చక్కగా ఏ విధమైన పురుగుల మందులు వేయకుండా పెంచిన వంకాయలతో పచ్చడి పెట్టుకోవడం మనకు బయట ఎంత రేటు పెట్టినా దొరకదు కదా. అయితే ఈ వంకాయ పచ్చడి నేను ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదండి. ఇది మా ఫ్రెండ్ నాకు ఇచ్చారు ఒకరోజు పచ్చడి తినమని. అది తిని మా హస్బెండ్ బాగుంది ఇది, ఇలా నువ్వు కూడా పెట్టని ఎప్పుడో అన్నారు నాతో. అప్పటి నుండి ఈ ముదిరిపోయిన వంకాయలు కోసం అందులో మరిన్ని వంకాయలు కావాలి కదా. ఇప్పుడైతే మొత్తం 2 కేజీలు వంకాయలు వచ్చాయండి. అన్ని వాటర్ బబుల్స్లో ఇలా వేస్ట్ మెటీరియల్లో పెంచినవేనమాట. ఈ బబుల్స్ కూడా మా ఫ్రెండ్ ఇచ్చినవే. వాళ్ళ ఇంట్లో ప్యూరిఫైర్ ఏదో పాడైనప్పుడు రోజు తెచ్చుకున్న క్యాన్లన్నీ నేను తీసుకొచ్చుకున్నాను అక్కడ నుండి. సో వాటి వల్లనే నాకు తోట కూడా ఇంత పెద్దగా పెరిగింది. తోట వీడియో చూయించక్క అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను చేస్తానండి, కాకపోతే ఇలా నేను ఊరెళ్ళి రావడం దానివల్ల కొంచెం డిలే అయింది. కానీ ఈ వంకాయలు ముదరక ముందే నేను వీడియో షూట్ చేశాను. అదంతా ఎడిటింగ్ చేసి పెట్టడమే లేట్ ఉంది. ఎడిట్ చేస్తున్నాను, అయిపోగానే నేను అప్లోడ్ చేస్తాను. చాలా చిన్న ప్లేసు, చిన్న గార్డెన్ అండి నాది. అయినా కూడా ఇంత చిన్న గార్డెన్లో చక్కగా ఇలా వంకాయలు, కొన్ని డ్రాగన్స్ వచ్చాయి, జామకాయలు అయితే చాలా బాగా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. ఈ మాత్రమైనా పెంచుకోగలగడం నాకు చాలా హ్యాపీగా ఉంది. వంగ మొక్కలైతే ఒక్కసారి నాటుకుంటే 3 సంవత్సరాల వరకు బాగుంటాయండి. ఒక్కొక్కసారి 4 సంవత్సరాలు కూడా పెరగచ్చు. అయితే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా పురుగు పడినప్పుడు ఇలా నీమాయిలు అలా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇవి చూసారా, తెల్ల వంకాయలండి. నేను విత్తనం వేయలేదు, మరి ఎలా వచ్చాయో పడిమొలిచి వచ్చాయి. అందువలన అవి కోయకుండా అలాగే ఉంచాను విత్తనాల కోసం. అసలు వైట్గా ఉన్నప్పుడు చూడాలి, కోడిగుడ్డులా ఉందన్నమాట ఆ వంకాయ. ఈ వంగ మొక్కలకు వచ్చే తెల్ల తెగులు ఉంటుందండి. ఆ తెగులు కోసం నేను ఇంతకుముందు అల్లము, పసుపు, పచ్చిమిరపకాయలు అవన్నీ పేస్ట్ చేసి ఎలా యూజ్ చేయాలో కూడా ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూడండి మీరు. చూసారా ఎన్ని వంకాయలు వచ్చాయో. అయితే ఇంకా కొన్ని మిగిలిపోయాయండి నాకు కనిపించక, అవి కూడా మళ్ళీ కోసాను. గాలి చూడండి, పూతంతా రాలిపోతుంది మునగ చెట్టుకి. వంగ మొక్కలకైతే 4 నెలలకే కాయలు వచ్చాయి. ఇంకా మునగ మొక్కలకైతే 8 నెలలకే నాకు కాయలు వచ్చాయి. మునగ మొక్క బాగా సెట్ అయితే మాత్రం వెంటనే కాయలు వస్తాయండి, లేదంటే చనిపోతుంది మొక్క ఎందుకో. ఆ చనిపోయే స్టేజ్లో తీసి 2-3 సార్లు రీపాటింగ్ కూడా చేశాను. అలా చేసిన తర్వాతే అది నిలబడింది. అయితే సీతాఫలం కూడా నా దగ్గర పడి మొలిచిన మొక్కకే ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. అది కూడా నేను వీడియో చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇంత సిటీలో ఈ పచ్చదనంలో గడపడం అయితే చాలా హ్యాపీ అండి. టెర్రస్ గార్డెన్ పెంచుకునే అవకాశం ఉన్న ఎవరైనా గార్డెన్ పెంచుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆహ్లాదం, ఇంకా ఇక్కడ పెరిగే కూరగాయలతో వంటలు చాలా టేస్ట్గా కుదురుతాయి. ఇవే కాకుండా మనసుకి ఎంత ప్రశాంతతనిస్తుందో మనం పెంచిన ఒక కొమ్మ బతికి అది కాయలు ఇచ్చిందంటే మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో ఆరోగ్యం కూడా అంతే మెరుగవుతుందండి. నా ఆరోగ్యం అయితే ఈ టెర్రస్ గార్డెన్ పెంచిన తర్వాత చాలా బెటర్ అయింది. ఇక వంకాయ పచ్చడి విషయానికి వస్తే ముందు ఇలా కడిగి ఆరబెట్టుకోవాలి. బాగా కొంచెం కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇక్కడైతే కొంచెం ఎండ గాలి బాగుంటుందని టెర్రస్ మీదే ఆరబెట్టాను నేను. మరీ నడి మధ్యాహ్నం ఎండ మాత్రం కాదండి, ఈవినింగ్ 4, 4:30 అలా అవుతుంది టైం. ఇప్పుడు ఎక్కువ ఎండలో ఉంటే మళ్ళీ ఎండినట్లు అయిపోతాయి కదా వంకాయలు, అందువలన ఇలా ఈవినింగ్ టైము కోసి వెంటనే ఆరబెట్టేశాను. ఇలా ఆరబెట్టిన తర్వాత పక్క రోజు చేశామన్నమాట పచ్చడి. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చేశాము. ఎందుకంటే తన దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే మళ్ళీ నేను ఇంకొకసారి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, మీకు కూడా వీడియో చూపించినట్లు ఉంటుందని అక్కడే ఈ వీడియో చేశాను. మనం ఆవకాయకి మామిడికాయ ఒక ప్రాసెస్లోనే కట్ చేస్తాం కదా టెంక ఉండేలాగా, అలాగే వంకాయలు కూడా ఇప్పుడు నేను కట్ చేస్తున్న షేప్లోనే కట్ చేస్తేనే పచ్చడికి బాగుంటుందట.
ఇలా అయితేనే బాగా ఊరుతాయేమో.
అవునండి, అలా అయితేనే ఊరుతాయి.
సన్నగా ఉండేసరికి.
విన్నారు కదా, కటింగ్ ఇలా చేసుకుంటేనే ముక్కకి ఉప్పు కారము నూనె అన్నీ బాగా పడతాయట. అందువలన ఇదే షేప్లో కట్ చేసుకోవాలట. ఈ ముక్కలన్నీ ఉప్పులో ఊరబెట్టడానికి ఇలా 1.5 గ్లాసు, ఇది చిన్న టీ గ్లాస్ అండి, ముందు ఈ 1.5 గ్లాసు ఉప్పు ఇందులో వేసుకున్నాము. ఒక 2 స్పూన్లు పసుపు. ఈ పసుపు ఉప్పులో ముందు ఈ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. అయితే ముక్క మెత్తపడకుండా ముక్కని గట్టిగా పిసికినట్లుగా కాకుండా లైట్ లైట్గానే కలుపుకోవాలి. ఇలా పసుపు ఉప్పు కలిసిన తర్వాత చింతపండు తీసుకోవాలి. అయితే 2 కేజీలు వంకాయలకి హాఫ్ కేజీ చింతపండు పడుతుందటండి. అలాగే కారం కూడా హాఫ్ కేజీ పడుతుంది.
ఉప్పు మాత్రం 300 గ్రాములు కలుపుకొని తర్వాత చూసుకొని మాత్రమే వేసుకోండి.
అయితే ఇప్పుడు కూడా ఈ చింతపండుకి ఆ ఉప్పు పసుపు పట్టేలాగా కొంచెం ముక్క నలగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 2 గ్లాసులు నూనె పోసుకొని కలిపామన్నమాట. మొత్తం మీద ఈ 2 కేజీల వంకాయ పచ్చడికి 1 కేజీ నూనె అయితే పడుతుందండి. అది కూడా నేను శనగ నూనెతో పెట్టాను. ఇలా చింతపండు కొంచెం పట్టిన తర్వాత చింతపండుకు ఉప్పు కూడా పడుతుంది. ఆ తర్వాత ఇలా చింతపండు సపరేట్ చేసి అడుగున ముందు చింతపండు మొత్తం అదిమి పెట్టేసి ఆ పైన ముక్కలు వేసి ఉంచుకోవాలి. ఇలా ఒక కంటైనర్లో పెట్టేసి క్లోజ్ చేసుకొని ఒక 1 డే ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, చింతపండు అంతా తీసేసాం ముందే. ఇప్పుడు చింతపండు గాలి తగలకుండా అదిమి పెట్టేసి ఆ పైన వంకాయ ముక్కలు వేసి క్లోజ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీకు అర్థం అవడం కోసమే నేను ఇలా పెద్ద వీడియో చేశానన్నమాట. షార్ట్ వీడియోలో ఇంత వివరంగా చెప్పడం కుదరదు కదా మనకి, అందువల్లనే పెద్ద వీడియో చేస్తే మీకైనా నాకైనా ఎప్పుడైనా గుర్తుగా కూడా ఉంటుందని ఈ వీడియో చేశాను. ఇలా మొత్తం కంప్లీట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 1 డే పక్కనుంచాము. 1 డే అంటే ఈరోజు ఈవినింగ్ ఇలా పెట్టేశామండి. మళ్ళీ రేపు ఈవినింగ్కి ప్రాసెస్ స్టార్ట్ చేసాం పచ్చడి.
చూసి.
ఇదిగోండి, తర్వాత రోజు ఈవినింగ్కి ఇలా మళ్ళీ ముక్కలన్నీ పక్కకు తీసి ఆ చింతపండుని మాత్రమే మిక్సీ పట్టుకోవాలి.
చింతపండు జ్యూసీగా వస్తే మాత్రం నీళ్లు వేయక్కర్లేదు. ఒకవేళ మాకు వచ్చినట్లు ఇలా కొంచెం గట్టిగా ఉందంటే మిక్సీ పట్టడానికి ఇబ్బంది లేకుండా కొంచెం వేడి నీళ్లు యాడ్ చేసామండి. చాలా లైట్గా వేడి నీళ్ళు యాడ్ చేసాము. ఇలా వాటర్ కలుపుకుంటూ నానబెట్టిన చింతపండు మొత్తం మిక్సీ పట్టుకోవాలి. నిల్వ ఉండే పచ్చడి కాబట్టి వేడి నీళ్లు ఎక్కువగా వాడకూడదట. అందువలన చాలా తక్కువ క్వాంటిటీ, అది కూడా మిక్సీ జార్ తిరగడానికి కొంచెం యాడ్ చేశారు. కొన్నిసార్లు చింతపండు జ్యూసీగానే ఉంటుంది ముందే నానిపోయి. అలా జ్యూసీగా ఉంటే మాత్రం ఈ వాటర్ కూడా అవసరం లేదట.
పచ్చడిలోకి మెంతిపిండి కోసం మెంతులు కూడా ముందే వేయించుంచుకోవాలి.
అయితే వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పచ్చడికి 100 గ్రాములు వెల్లుల్లిపాయలు సరిపోతాయటండి. అందులో కొన్ని పాయలు ఇలా మిక్సీ పట్టాము, కొన్ని కచ్చాపచ్చాగా దంచి పోపులో వేసామన్నమాట. మెంతులు చల్లగా అయిన తర్వాత ఇలా మెంతిపిండి కూడా రెడీ చేసుకున్నాము.
వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఈ పచ్చడి పెట్టడం ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంది.
పోపు వేసే ముందు ఇలా కచ్చాపచ్చాగా కొన్ని వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాము.
ఇక్కడ కడాయిలో నూనె పోయడం, పోపు దినుసులు వేయడం వీడియో మిస్ అయింది.
ముందుగా నూనెలో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆ తర్వాత కరివేపాకు, తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంకా కలర్ కోసం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఈ పోపు నూనెంతా కొంచెం చల్లారబెట్టుకోవాలండి. మరీ వేడి మీద పచ్చడిలో వేయకూడదు. ఈలోపు పచ్చడి మిక్స్ చేసుకుందాం.
పక్కా కొలతలతో అయితే 300 గ్రాములు ఉప్పే పట్టింది. కారం మాత్రం అరకిలో పట్టింది. మెంతి పిండి 2 స్పూన్లు వేసాము.
కేజీకైతే పావు కిలో కారము, పావు కిలో చింతపండు పడుతుందేమో. ఇది 2 కేజీలు ఉన్నాయి కదా వంకాయలు, అందువలన ఇలా అరకిలో చింతపండు, అరకిలో కారము, ఒక 350 గ్రాములు ఉప్పు. ఉప్పు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేస్తే ఎక్కువ అవుతుందని ఇలా చేసాము. ముందు చింతపండులో కారము, ఉప్పు, మెంతిపిండి మొత్తం మిక్స్ అయ్యేలాగా చూసుకొని కొంచెం అవసరమైతే ఆయిల్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. ఆ తర్వాత ఇలాగా వంకాయ ముక్కలు కూడా కలుపుకోవాలి. అయితే ముక్క చిదిరిపోకుండా చూసుకోవాలండి ఇలా మిక్స్ చేసేప్పుడు.
కారం మరీ ఘాటుదైతే కొంచెం తగ్గించి వేసుకోండి.
చూడండి, పోపు దినుసులు వీడియో మిస్ అయిందని చెప్పాను కదా, ఇప్పుడు కనిపిస్తాయి మీకు పోపు దినుసులు కూడా. ఇలా పోపు మొత్తం ఈ వంకాయ పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఇది కూడా చేత్తోనే కలుపుకోవాలట. చేతితో కలిపితే వంకాయ ముక్కలు పాడవకుండా మంచిగా నీట్గా కలుపుకోవచ్చట. మనం ఆవకాయ పచ్చడి కూడా చేత్తోనే కలుపుతాం కదా, ఇది కూడా అంతే అన్నమాట. ఇలా స్లోగా మనం చేత్తోనే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మళ్ళీ ఒక టిన్లో పెట్టుంచుకొని 2 రోజుల తర్వాత మళ్ళీ చూసుకొని ఇంకొకసారి అవసరమైతే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు మళ్ళీ అవసరమైతే. అయితే మొత్తం కేజీ నూనె పట్టిందని చెప్పాను కదా, వేరుశనగ నూనె. ఇలా మిక్స్ చేసి ఒక టిన్కి తీసి పెట్టాము. మళ్ళీ 2 డేస్ తర్వాత మనం ఆవకాయ ఎలా అయితే తిరగదోడతామో అలా ఒకసారి ఈ పచ్చడి మొత్తం మళ్ళీ ఒక
ప్లేట్లో వేసుకొని తిరగతోడుకోవాలన్నమాట. అలా తిరగవేసినప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు, ఆయిల్ ఏదైనా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా 2 డేస్ ఉంచాము. 2 డేస్ తర్వాత మళ్ళీ చూడండి నూనె ఎలా ఒక సైడ్కి వచ్చేసిందో. అయితే మా ఫ్రెండ్కి ఐడియా ఉంది కాబట్టి తను ఏమన్నారంటే ఇంకా నూనె పడుతుంది, నూనె సరిపోకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదని మళ్ళీ ఒకసారి తాంబూలం ప్లేట్లో వేసుకొని మళ్ళీ కొంచెం నూనె కలిపామన్నమాట. అయితే మళ్ళీ నూనె కలిపేప్పుడు కూడా చేత్తోనే కలిపింది తను. ఇలా తాంబూలం పళ్ళెంలో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి నూనె కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. 2 రోజులకే ముక్కకి చక్కగా పట్టింది ఉప్పు పులుపు, ముక్క కూడా మెత్తపడి మీకు మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఆవకాయ పచ్చడికి ఏ మాత్రం టేస్ట్ తగ్గలేదండి. నేను తిని చూశాను. నాకైతే అల్సర్స్ ఉన్నాయి, పడదు, అయినా సరే ట్రై చేశాను ఒక ముద్ద. చూడండి ఎంత బాగుందో చూడటానికి కూడా లుక్. ముదురు వంకాయలు దొరికితే మాత్రం ఇలా పచ్చడి పెట్టుకోండి. ఇక టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళకైతే అప్పుడప్పుడు ముదిరిపోతూనే ఉంటాయి కదా, అలాంటప్పుడు వేస్ట్ కాకుండా కొన్ని విత్తనాలకు తీసి పెట్టుకొని కొన్ని ఇలా పచ్చడి పెట్టుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో దొండకాయ పచ్చడి కూడా పెడతారట, నాకు తెలియదు, తన దగ్గరే నేర్చుకోవాలి ఇక మీదట దొండకాయ పచ్చడి కూడా. ఆవకాయ పెట్టడం అయితే చిన్నప్పటి నుండి చూస్తూనే వచ్చాను, మా ఆంటీ దగ్గర కూడా నేర్చుకున్నాను పర్ఫెక్ట్గా ఆవకాయ పచ్చడి. ఈ వంకాయ పచ్చడి, దొండకాయ ఇలాంటివైతే నాకు రావండి, ఇక మీదట నేర్చుకోవాలి నేను కూడా. ఇలా అప్పుడప్పుడైనా మనం ఇంట్లో పచ్చళ్ళు పెడుతూ ఉంటేనే పిల్లలకు కూడా అలవాటు అవుతుందండి. లేకపోతే అన్నీ ఆర్డర్ పెట్టుకోవడమే అవుతుంది ముందు ముందు తరాల వాళ్ళకి. కొలత అయితే పక్కాగా మేము వేసిందే చెప్పాను, కానీ ఒక్కొక్కసారి కారం ఘాటుగా ఉంటే కూడా కొంచెం ఎక్కువ అనిపిస్తుందేమో, చూసి వేసుకోండి కారం కూడా. పచ్చడి అయితే నిజంగా చాలా బాగుంది. చూసారా ఎర్రగా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. నాకైతే అల్సర్స్ ఉంది, అయినా సరే ఆ కలర్ చూసి ఆగలేక నేను కూడా ఒక ముద్ద తిని చూశాను. చాలా సూపర్గా ఉంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. బాయ్ అండి.